ముప్పై రెండు సంవత్సరాలు నాకు. నేను ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మా నాన్న చనిపోయిండు. మా పరిస్థితి బాగా ఘోరంగా ఉండే. మాకు భూమి ఉండే ఐదు ఎకరాలు, కానీ మా అమ్మ తెలియక కౌలుకు పెడుతుండే. అయితే నేను నేను ఎట్లా ఎట్లా పెరుగుతూ వచ్చానో అట్లట్లా మన పొలం ఉన్నది, దానికి అమ్మ ఇంటికాడనే చేద్దాం అని మాకు ఆర్థిక సహాయం ఓలియలే. అట్లా ఇట్లా చేసి పత్తి సోయా పెడుతుండే మేము, పత్తి సోయా పెడుతుండే. అయితే ఒక రెండు మూడు సంవత్సరాలు పెట్టాము, దాంట్లో లాస్ అయిపోయింది. ఎట్లో ఇంటి చేను కదా అని చేస్తూ వచ్చాము. అయితే నాకు ఆలోచన వచ్చింది, బోర్ వేద్దాము. మూడు నాలుగు బోర్లు వేసాము. బోర్లు వేసేసరికి నీళ్ళు పడలే, నీళ్ళు నీళ్ళు పడలే. మళ్ళీ ఇంకొక ట్రై చేద్దామని బోర్ వేసాను. బోర్ వేసేసరికి మంచి వాటర్ వచ్చాయి. వాటర్ వచ్చేసిన తర్వాత మరి నా దగ్గర ఏం సహాయం లేకుండే, ఇట్లనే పైపులు అడగాల వాళ్ళకన్నా వాళ్ళు ఇస్తుండే ఇవ్వకపోతుండే. అట్లా ఇట్లా చేసేసి మళ్ళీ డ్రిప్ చేసుకున్నాను నేను. అటు మహారాష్ట్రకు పోయినుంటే మహారాష్ట్ర ఆడ డ్రిప్ చూశాను, ఈ పద్ధతి బాగుంటుంది అబ్బా అని నేను డ్రిప్ చేసుకున్నా. డ్రిప్ చేసుకున్న తర్వాత కూరగాయలు, చిక్కుడుకాయ చిక్కుడుకాయ ప్లస్ మన బీరకాయ, కాకరకాయ వేస్తుండే. వేస్తుండేసరికి మా మామయ్య వాళ్ళ ఊరికి పోతే ఆడ పసుపు చూశాను. అబ్బా ఈ క్రాప్ మంచిగా ఉంటుంది, మా సైడ్ వేయరు ఎక్కువ మంది, ఎట్లుంటుంది అని మామయ్య దగ్గర తెలుసుకున్నాను. అయితే మంచిగా ఉంటుంది ఈ క్రాపు అంటే ఫస్ట్ అర్ధ ఎకరం పెట్టుకున్నా. అర్ధ ఎకరం పెట్టుకున్న తర్వాత ఫస్ట్ సంవత్సరం దిగుబడి మంచిగా వచ్చింది. మంచిగా వచ్చిన తర్వాత దాన్ని మరి ఎట్లా ఎట్లా చేయాలని మొత్తం మామ దగ్గర తెలుసుకున్నాను నేను. తెలుసుకునేసరికి దానికి పె-, పెంచుకుంటా పెంచుకుంటా రెండు ఎకరాల దాకా పెంచుకున్నాను నేను. అయితే మూడు ఎకరాల కూరగాయ సాగిస్తాను, రెండు ఎకరాలు పసుపు సాగు పెడతాను. కూరగాయలు ఏంటంటే టమాటా, గోబీ, చిక్కుడుకాయ, బీరకాయ, కాకరకాయ, మిర్చి ఇటువంటి కూరగాయలు సాగు పెడతాను. మేతి, కొత్తిమీర సాగు పెడతాను. అటు మార్కెట్ పోకుండా ఇక్కడనే గుడిహత్నూరు లోకల్లోనే టమాటా ఇటు నుంచి తీసుకుపోతారు అందరూ వ్యాప వ్యాపారస్తులు. మిర్చి కానివ్వండి, చిక్కుడుకాయ, కా కాకరకాయ మొత్తం వీడి నుంచే తీసుకుపోతారు. ఎకరానికి ముప్పై నలభై వేలు ఖర్చు పెట్టాను నేను. అయితే లక్ష రూపాయల దాకా మొత్తం ఖర్చు పోయి లక్ష రూపాయలు మిగులుతాయి టమాటాలో నాకు. వచ్చేసి చిక్కుడుకాయ, చిక్కుడుకాయల అదే సేమ్ అందులో మార్కెట్ పోకుండా నేను ఇక్కడనే చిన్న చిన్న వ్యాపారులకు ఇన్ని నుంచి చేనుల నుంచి వచ్చి తీసుకుపోతారు నా దగ్గరికి వెళ్ళి. మొత్తం లేలే అన్న ఒక ఇరవై ముప్పై వేలు దానికి పెట్టుబడి పెట్టాను. లక్ష రూపాయల దాకా పెట్టుబడి పోగా లక్ష లక్ష ఇరవై ముప్పై వేలు దాకా మిగులుతాయి ఎకరానికి. గోబీ వచ్చేసి మూడు నెలల పంట అది. గోబీ వచ్చేసి ఎకరానికి ఒక ఇరవై ముప్పై గుంటలు పెడతాను నేను. ఇరవై ముప్పై గుంటలలో లేలే అన్న ముప్పై నలభై వేలు దిగుబడి వస్తుంది నాకు. టమాటా ఏంటంటే ఇంతకుముందు కింద పెడుతుండే మేము, మొత్తం వర్షానికి ఖరాబ్ అయిపోతుండే టమాటా. మొత్తం నాశనం అయిపోయిన తర్వాత ఇది స్టేకింగ్ పద్ధతిలో పెట్టడం తయారు చేశాను నేను. స్టేకింగ్ పద్ధతిలో పెట్టేసరికి దిగుబడి మంచిగా వస్తుంది, మాల్ కూడా ఖరాబ్ కాదు అయితలేదు, టమాటా మొత్తం ఖరాబ్ కాదేం కాదు. అయితే గుడిహత్నూర్లో ఏడన్నా ఏ మార్కెట్లో పోయినా కానీ టమాటా ఏడు నుంచి అంటే ఫలానా వినోద్ దగ్గర నుంచి తెచ్చినా అని అంటారు. దీనికి దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, మాల్ కూడా ఖరాబ్ అవుతలేదు, టమాటా కూడా మంచిగా దొరుకుతుంది.